హలో అండి, నేను మీ Bharathi. Welcome to Bharathiraj cooking channel. ఈరోజు మన వీడియో ఏంటంటే borugula uggani ఎలా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, టమోటో, పచ్చిమిర్చి, చట్నీ పప్పులు, ఎండుమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి, బొరుగులు. ఇప్పుడు uggani బొరుగులు తడిపి పక్కన పెట్టుకుందామండి. బొరుగులు ఈ విధంగా నానే వరకు బాగా తడిపి పక్కన పెట్టుకోవాలండి. ఈ వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టుకుందామండి. ఈ విధంగా బొరుగులు నానబెట్టి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు జార్ తీసుకొని పప్పులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కొద్దిగా సాల్ట్. ఇప్పుడు ఇవన్నీ మిక్సీకి వేసుకుందామండి. ఈ విధంగా మిక్సీకి వేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక ఫస్ట్ కరివేపాకు, పచ్చిమిర్చి, వేసి ఆనియన్స్ వేసి ఆనియన్స్ కొంచెంసేపు వేగనిద్దామండి. ఆనియను తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత టమోటో కూడా వేసుకొని టమోటో కూడా కొంచెంసేపు ఫ్రై అవనిద్దామండి. టమోటో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు టమోటా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఫస్ట్లో నానబెట్టి పెట్టుకున్న బొరుగులు ఇందులో వేసి వేసి కలుపుకుందామండి. ఈ మసాలా అంతా దీనికి బాగా పట్టే వరకు కలుపుకుందాము. ఇది బాగా కలుపుకున్న తర్వాత మనం ఫస్ట్లో కొట్టుకున్నాం కదండి పప్పుల పొడి, అది కూడా వేసుకొని బాగా కలుపుకుందామండి. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోండి. అంతే అండి, మన uggani రెడీ అయిపోయింది. 5 నిమిషాల్లో టేస్టీగా రెడీ చేసుకోవచ్చండి.